Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. rowdy kothi, ఎస్ rowdy kothi, gang leader, vaanarasena కు సర్వ సైన్యాధిపతి. ఎస్, ఒక కోతి, rowdy kothi వానర సైన్యాన్ని ముందుండి నడిపించింది. వానర సైన్యానికి దిశ దశ నేర్పించింది. దాని కనుసన్నల్లో కోతులన్నీ మూకుమ్మడి దాడికి దిగుతాయి. అవును, ఒక కోతి అచ్చం రౌడీ కోతిలా, గ్యాంగ్ లీడర్ లాగా ఆ సైన్యానికి సైన్యాధిపతిగా వానర సైన్యాన్ని ముందుండి నడిపించింది. ఆశ్చర్యంగా అనిపించిన ఇది నిజం. సహజంగానే కోతులకు లీడర్లు ఉంటారు, అనేక జంతువులు నాయకులు ఉంటారు, నాయకత్వంతో తమ మూకను ముందుకు నడిపిస్తారు. ఈ కోతి కూడా జనావాసాల్లో ఒక సైన్యాన్ని ఏర్పాటు చేసుకుంది. పైగా ఒక మందిరం దగ్గర ఒక వానర సైన్యాన్ని ఏర్పాటు చేసుకుని ఆ సైన్యానికి అధిపతిగా, సర్వ సైన్యాధిపతిగా, రౌడీగా, లీడర్గా, గ్యాంగ్ లీడర్గా ఆ సైన్యాన్ని ముందుకు నడిపించింది. ప్రజలను, ఆ దేవాలయానికి వచ్చే భక్తులను ముప్పు తిప్పలు పెట్టింది. దాదాపు రెండు వందలు మూడు వందల కోతులు. ఆ కోతులకు ఇది ఒకటే లీడర్. మొత్తం వానర సైన్యం దాని కనుసన్నల్లో పనిచేసింది. దేవాలయానికి వచ్చే భక్తులను నానా రకాలుగా ఇబ్బంది పెట్టింది. కనిపించిందంతా దోచుకోవడం, వాళ్ళ చేతిలో పండ్లు పలహారాలుంటే దోచేసుకొని తినడం, దుకాణాలను లూటీ చేయడం, వచ్చే వాళ్లపై దాడి చేయడం. అది నిజంగానే gang leader. ఆ gang leader ఎట్టకేలకు దొరికింది, దాన్ని పట్టేసుకున్నారు. ఇది ఎక్కడో కాదు, మన kaleshwaramలో, kaleshwaram temple పరిసరాల్లో రెండు మూడు వందలకు పైగా కోతులు నానా బీభత్సం చేశాయి, నానా హంగామా చేశాయి, ఇప్పటికీ చేస్తూనే ఉన్నాయి. కానీ ఆ కోతులను ఒక కోతి ముందుండి నడిపించింది. ఆ టెంపుల్కి వెళ్ళే భక్తులకు, స్థానికులకు బాగా తెలుసు ఆ కోతి ఆజ్ఞానుసారమే ఇవన్నీ దాడి చేస్తున్నాయని, దాడి చేసిన కోతులకు అది నాయకత్వం వహిస్తుందని, వాటి రక్షణ బాధ్యతలు చూసుకుంటుందని, ఏ కోతికైనా ఇబ్బంది వస్తే ముందుగా బయట ముందుగా ఎదురుగా నిలబడి ఎదుర్కొంటుందని. కాస్త పెద్ద ఆకారంలో భయంకరంగా మామూలు కోతుల కంటే కాస్త భిన్నంగా ఉన్న ఈ కోతి kaleshwaram భక్తులకు బాగా తెలుసు. నానా పాట్లు పెట్టింది భక్తులు. ఈ కోతుల ఆగడాలు మరీ మితిమీరిపోవడంతో, ఆ gang leader అరాచకాలు బాగా పెరిగిపోవడంతో అధికారులు కోతులు పట్టేవారిని రంగంలోకి దించారు.
కోతులు పట్టడంలో బాగా ప్రావీణ్యం ఉన్న మురుగన్, అతని భార్య రేణుక ఇద్దరు కోతులను పట్టే ప్రయత్నాలు మొదలుపెట్టారు. దేవాలయ పరిసరాల్లో అక్కడక్కడ బోన్లు ఏర్పాటు చేశారు. కోతులు దొరుకుతున్నాయి కానీ gang leader దొరకట్లేదు. నానా తిప్పలు పెట్టింది ఆ gang leader. వాళ్లకు దొరకలేదు, చిక్కలేదు. కానీ ఎట్టకేలకు అది కూడా బోన్లోకి చిక్కక తప్పలేదు. చాలా ఇబ్బందులు పెట్టి, ముప్పు తిప్పలు పెట్టి మురుగన్ బోన్లో ఆ కోతి చిక్కింది. దాదాపు రెండు వందలకు పైగా కోతుల్ని వాళ్ళు పట్టుకున్నారు. అయితే కోతుల బెడద సహజంగానే ఉంటుంది. కానీ gang leader దొరికిండు అన్న వార్త రాగానే gang leader దొరికిపోయాడు బాబోయ్ అంటూ జనాలు అక్కడికి తండోపతండాలుగా వచ్చి ఆ కోతిని దర్శించుకున్నారు. అవును, అది గ్యాంగ్ లీడరే. కాస్త భయంకర ఆకారంలో, మామూలు కోతిలో కాస్త భిన్నమైన సైజులో అన్నింటినీ ముందుకు నడిపించిన ఆ gang leader కోతిని ఎట్టకేలకు పట్టేసుకున్నారు.